హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే అక్టోబర్ 1న పెన్షన్ల నిలిపివేత, ఉద్యమ బాట పట్టిన ఉద్యోగులు, అసలు కారణాలు ఏంటి, ఏం జరిగింది? సో పూర్తిగా తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే అసలు ఏం జరిగిందంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేశారు. అయితే ఈ వాలంటీర్లు ఏదైతే సేవలు చేసేవాళ్ళో 1వ తారీఖు మొదలుకొని 30వ తారీఖు వరకు ఏదైతే వాళ్ళకి కేటాయించిన క్లస్టర్ పరిధిలో పెన్షన్లు పంచడం కానీ, లేదా మిగిలిన ఏ గవర్నమెంట్ స్కీమ్స్ అయినా లేదా సర్వేలైనా చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేసిన తర్వాత ఈ వాలంటీర్ల బాధ్యత మెల్లమెల్లగా సచివాలయ ఉద్యోగుల మీద పులమడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రభుత్వం ఏర్పడంగానే వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. సో పెన్షన్లు 1వ తారీఖు ఇవ్వాలి. 1వ తారీఖు పెన్షన్లు ఎవరి ద్వారా ఇవ్వాలి అంటే సచివాలయ వ్యవస్థ మీద సచివాలయ వ్యవస్థని వాడుకొని 1వ తారీఖు పెన్షన్లు ఇప్పించడం అనేది జరిగింది. అలా 2-3 నెలలు కంటిన్యూ అయిన తర్వాత అదే ఈ సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇంకా వాలంటీర్లు వస్తారు, వాలంటీర్లు వచ్చిన తర్వాత ఈ బాధ్యతలన్నీ మనకి తప్పుతాయి అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ 1, 2, 3 నెలలు అనేది పోయి దగ్గర దగ్గరగా 15 నెలలు గడిచింది. కానీ ఇంతవరకు ప్రభుత్వం అనేది వాలంటీర్ వ్యవస్థని తీసుకురావడం జరగలేదు. సో వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చినా తీసుకురాకపోయినా సచివాలయ సిబ్బందికి ఎటువంటి బాధ లేదు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఒక వాలంటీర్ చేయవలసిన పని ఏదైతే ఉందో ఆ వాలంటీర్ పని పూర్తిగా సచివాలయ ఉద్యోగులకి అప్పచెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్, పలానా ఊరు ఉంటే ఆ ఊర్లో 30 మంది ఆ ఊర్లో ఉన్న సచివాలయం కింద 30 మంది వాలంటీర్లు ఉన్నారనుకోండి. ఆ ఊర్లో ఒక 10 మంది స్టాఫ్ ఉంటారు, ఇది సచివాలయ సిబ్బంది ఉంటారు. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలో ఒక్కొక్క వాలంటీర్కి ఒక్కొక్క క్లస్టర్ అనేది ఇచ్చారండి. అయితే ఇప్పుడు ఇక్కడ 30 మంది వాలంటీర్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసింది. సో ఇక్కడ ఊర్లో 30 క్లస్టర్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. ఈ 30 క్లస్టర్స్ని ఆ సచివాలయంలో ఎవరైతే 10 మంది సచివాలయం స్టాఫ్ ఉన్నారో ఆ సచివాలయం స్టాఫ్కి మ్యాప్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ 10 మంది సచివాలయం స్టాఫ్కి 30 క్లస్టర్లు అంటే ఒక్కొక్క సచివాలయంలో ఉన్న సిబ్బందికి ఒక్కొక్క ఉద్యోగికి 3 క్లస్టర్లు చేయడం జరిగింది. ఇంతకుముందు వాలంటీర్ అనేవాళ్ళు ఒక్కో పర్సన్కి ఒక్కో క్లస్టర్ ఉండేది. కానీ ఇక్కడ ఒక సచివాలయ ఉద్యోగికి 3 క్లస్టర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సచివాలయ ఉద్యోగి తన విధులు నిర్వహిస్తూనే ముగ్గురు వాలంటీర్లు చేయవలసిన పని అనేది చేస్తున్నాడు. ఇదంతా కాకుండా గవర్నమెంట్ ఏదైతే సర్వేలని తీసుకొస్తుందో ఈ గత 15 నెలల కాలం నుంచి వాలంటీర్ ఈ గవర్నమెంట్ ఏదైతే సర్వేలు తీసుకొచ్చిందో దగ్గర దగ్గరగా 10 పైన సర్వేలు చేసింది గవర్నమెంట్ అనేది. సో ఈ 10 సర్వేలు దగ్గర దగ్గరగా ఈ సచివాలయ సిబ్బంది ద్వారానే ఇంటింటికి తిరిగి చేయించింది. సో ఇక అలసిపోయి ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్న సిబ్బంది ఇక పూర్తిగా వీళ్ళకి నమ్మకం అనేది పోయింది. వాలంటీర్ వ్యవస్థ వచ్చిందనే నమ్మకం లేక ఇక ఉద్యోగం చేసే ఈ జీవితకాలం మనతో ఇలా వాలంటీర్ విధులు చేయిస్తూనే ఉంటారు. అలాగే దానితో పాటు వీళ్ళు మన ఏదైతే రిమైనింగ్ వీళ్ళ జాబ్ చార్ట్ ప్రకారం చేయాల్సిన ఉద్యోగం అది కూడా చేయిస్తూ ఉంటారు. సో ఇలా సరే పని చేయడానికి ఈ సచివాలయ ఉద్యోగులకి బాధ లేకపోయినా సరే, కానీ వీళ్ళకి ఉన్న కొన్ని సమస్యలు అనేవి ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళ సర్వీస్ పీరియడ్ 6 ఇయర్స్ అయిందండి. 2019 పాత మాజీ గవర్నర్ ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ వ్యవస్థని అక్టోబర్ 2వ తారీఖున తీసుకొచ్చారు. 2019 అక్టోబర్ 2వ తారీఖున. అయితే ఈ సంవత్సరం 2025 అక్టోబర్ 2వ తారీఖుకి వీళ్ళకి 6 సంవత్సరాల కాలపరిమితి అయితే పూర్తయింది. అయితే ఈ 6 సంవత్సరాలు సర్వీస్ చేసిన వీళ్ళకి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ కానీ లేదా ఎటువంటి ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి అనేది ఇవ్వడం జరగలేదు. కానీ ఇక్కడ వీళ్ళతో పని చేయించుకోవడం మాత్రం ఆపలేదు. సో వీటన్నిటికీ విసిగిపోయిన ఈ సచివాలయ సిబ్బంది ఉద్యమ బాట పట్టడం జరిగిందండి. అయితే వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 స్కీమ్స్ తీసుకొచ్చి ఆ సూపర్ 6 స్కీమ్స్ని అనౌన్స్ చేసి గవర్నమెంట్ రూపొందించారు, అదే సూపర్ 6 డిమాండ్స్తో ఈ సచివాలయ వ్యవస్థ అనేది ఈ ఉద్యమ బాట పట్టింది. ఆ సూపర్ 6 డిమాండ్స్ ఏంటో నేను మీకు చూపిస్తాను చూడండి. స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. సచివాలయ ఉద్యోగుల సూపర్ 6 డిమాండ్స్. ఒకటి ఏంటంటే వాలంటీర్ విధుల అయినటువంటి ఇంటింటి సర్వేల నుండి విముక్తి. రెండోది నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు. మూడు, ప్రొబేషన్ సమయంలో రావాల్సిన బకాయిలు. యాక్చువల్గా ఇక్కడ 2 సంవత్సరాల ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళని పర్మనెంట్ చేస్తామని చెప్పారండి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే 2 సంవత్సరాలు దాటిన తర్వాత 9 నెలలు గడిచినా సరే వీళ్ళకి పర్మనెంట్ చేయకపోవడం అనేది జరిగింది. అయితే ఈ 9 నెలలు వీళ్ళు జీతం అనేది లాస్ అయ్యారు కాబట్టి ఆ 9 నెలల జీతాన్ని కూడా వీళ్ళు అడుగుతున్నారండి. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే 6 సంవత్సరాల ఒకే పోస్టులో సర్వీస్ పూర్తి చేసిన వారికి స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలి. అయితే ఇక్కడ సచివాలయ సిబ్బంది ఈ అక్టోబర్ 2వ తారీఖుకి 6 సంవత్సరాల సర్వీసు పూర్తి అనేది జరిగింది. కానీ వీళ్ళకి ఎటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్లు కానీ యాడ్ చేయడం జరగలేదు. సో వీళ్ళ డిమాండ్ ఈ 4 పాయింట్లు పెట్టారనమాట. సో ఐదో పాయింట్ అంటే ఏమైతే శాఖల ఉద్యోగులను వారి మాతృశాఖలో విలీనం చేయాలి. ఏ శాఖల ఉద్యోగులను వారి మాతృశాఖలో విలీనం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారండి. ఈ ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఈ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేయాలి అని అడుగుతున్నారు. అట్లాగే మిగిలిన మిగిలిన శాఖల్ని వాళ్ళ వాళ్ళ రెవెన్యూ అసిస్టెంట్లని విఆర్ఓల్ని MRO mother department, MRO office, revenue office అండి. అయితే అక్కడ మెర్జ్ చేయమని అడుగుతున్నారు. ఆరోది ఏంటంటే అర్హతకి తగిన ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి సీనియారిటీ ప్రకారం ప్రమోషన్స్ అనేవి కల్పించాలి. ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఇంకోటి ఏంటంటే 6 సంవత్సరాలు గడుస్తున్నా సరే ఇంతవరకు గవర్నమెంట్ నుంచి వీళ్ళకి సీనియారిటీ లిస్ట్ అనేది రిలీజ్ చేయలేదండి. సో ఇది చాలా బాధాకరమైన విషయం కాబట్టి వీళ్ళు దీన్ని కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. సో ఇదండి ఈ సచివాలయ ఉద్యోగుల సూపర్ 6 డిమాండ్స్. అలాగే దీనికి సంబంధించిన ఉద్యమ బాట నేను మీకు ఉద్యమ బాట పట్టిన ఉద్యోగుల కొన్ని కొన్ని జిల్లాల్లో ఇట్లా నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. వాటి గురించి కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇక్కడ మనకి స్క్రీన్ మీద ఒక పేపర్ క్లిప్ కనపడుతుంది. ఇది ఈరోజు 30వ తారీఖు ఉదయం ప్రచురించబడ్డ సాక్షి పేపర్లో ప్రచురించబడ్డ క్లిప్ అండి. సచివాలయ ఉద్యోగుల ఆందోళన ముమ్మరం. చిత్తూరు కలెక్టరేట్ ఎదురు ధర్నా చేస్తున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. చూడండి, వాలంటీర్ వీధులు మేము చేయం అని వీళ్ళు ప్రైమరీ డిమాండ్ అనేది రేస్ చేస్తున్నారండి. ఈ వాలంటీర్ వీధులు ఏంటి ఇట్లాంటి వాటి గురించి నేను ఆల్రెడీ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి, 29వ తారీఖు సాయంత్రం జరిగిన ఇది ఒక నిరసన కార్యక్రమం అండి. దీంట్లో మాట్లాడుతున్న సచివాలయ ఉద్యోగులు. అలాగే ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇది బాపట్ల జిల్లాలో నిరసన తెలియజేస్తున్న సచివాలయ ఉద్యోగులు అండి వీళ్ళు. అలాగే ఇక్కడ వీళ్ళు ఒక స్లోగన్స్తో అలాగే వీళ్ళకి కొన్ని డిమాండ్స్తో వీళ్ళు ఉద్యమ బాట అనేది పడుతున్నారు. ఎట్ ఎనీ కాస్ట్ చూడండి, no to volunteer works and door to door service, stick to job chart not beyond. Job చార్ట్కి మించి వేరే వేరే పనులు మేము చేయమని చెప్పేస్తున్నారు. స్టే స్ట్రాంగ్ అండ్ యునైటెడ్, ఇట్లాంటి ఒక విప్లవకరమైన నినాదాలతో వీళ్ళు ఉద్యమ బాట అనేది పడుతున్నారండి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మీకు ఒక క్లారిటీ అనేది వచ్చిందని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనకి 1వ తారీఖు పెన్షన్స్ గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నానండి. 1వ తారీఖు పెన్షన్స్ ఏంటంటే, ఈ 1వ తారీఖు ఇవ్వబోయే పెన్షన్స్ సచివాలయ ఉద్యోగుల ద్వారా యాక్చువల్గా గత 15 నెలలుగా జరుగుతుంది. అదే సచివాలయ ఉద్యోగులు 1వ తారీఖు పెన్షన్ అనేది ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నారు. అయితే ఈ 1వ తారీఖు సంబంధించి పెన్షను వీళ్ళు 29వ తారీఖు బ్యాంక్ అకౌంట్స్ నుంచి డ్రా చేసుకొని రావడం జరిగింది. అలా డ్రా చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళ ఉద్యమ కార్యాచరణ అనేది మొదలుపెట్టడం జరిగిందండి. ఏంటంటే ఫస్ట్గా ప్రైమరీగా వీళ్ళు పెన్షన్లు నిలిపివేత చేయాలని అనుకుంటున్నారు. అయితే ఇంటింటికి తిరిగి పెన్షన్స్ ఇవ్వడం అనేది నిలిపేస్తున్నారండి. వీళ్ళు సచివాలయంలోనే ఉంటూ ఎవరైతే సచివాలయానికి వచ్చి పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే పెన్షన్లు ఇవ్వడానికి వీళ్ళు మొగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తుంది. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది ఈ ఏదైతే 30వ తారీఖు ఉందో ఈ 30వ తారీఖు పూర్తిగా వీళ్ళు వీళ్ళ జేఏసీ తరపున పూర్తిగా ఒక నిర్ణయానికి అనేది వచ్చి 1వ తారీఖు పొద్దున పెన్షన్స్ ఇంటింటికి వెళ్ళి పంచాలా, లేకపోతే సచివాలయంకి వచ్చిన ఉద్యోగికి మాత్రమే పెన్షన్ ఇవ్వాలా, అదే సచివాలయంకి వచ్చిన సిటిజన్కి మాత్రమే పెన్షన్ ఇవ్వాలా అనేది వీళ్ళు 30వ తారీఖు సాయంత్రానికి కానీ డిసైడ్ అవుతారని మనకి తెలుస్తుందండి. సో ఏదేమైనా 1వ తారీఖు పెన్షన్స్ ఎలా పంపిణీ చేస్తారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలింది. ఇక మరి 1వ తారీఖు పొద్దున్నే పెన్షన్స్ ఇస్తారా? లేకపోతే వీళ్ళు ఏదైతే మొదటి నుంచి చెప్తున్నారో వీళ్ళ నిరసనల్లో మొదటి డిమాండ్ అయిన డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది చేయను అని చెప్పారు కాబట్టి, వీళ్ళు ఆఫీస్లో ఉండి ఎంతైనా వర్క్ మేము చేస్తాం కాబట్టి అని అన్నారు కాబట్టి 10:30 నుంచి పెన్షన్స్ పంచడం మొదలు పెడతారా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్గా మిగిలింది. అయితే 10:30 నుంచి ఇంటింటికి వెళ్ళి పంచుతారు అనే దాని మీద అయితే నమ్మకం లేదండి. ఖచ్చితంగా 10:30 నుంచి అయినా సరే ఆఫీసులో కూర్చొని పెన్షన్లు పంచుతారు అని మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఇదండి ఈరోజు మన వీడియో. ఇలాంటి ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా ముందే మనకి మీ ఇట్లాంటి ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు కనుక చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు ఖచ్చితంగా అందిస్తానండి. సో thank you అండి. ఇక్కడితో ఈ వీడియో అనేది క్లోజ్ చేస్తున్నాను.